Hello friends, అందరికీ నమస్కారం. దిశ మార్చిన అల్పపీడనం, విశాఖపట్నం వైపుగా అల్పపీడనం ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల 48 గంటల్లో ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం మచిలీపట్నానికి 60 కిలోమీటర్ల దూరంలో ఈరోజు కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాగల 24 గంటల్లో విశాఖపట్నం వైపుగా ఉత్తర దిశగా కదిలే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కాకినాడ, విశాఖపట్నం దగ్గరలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడ మళ్ళీ దిశ మార్చుకుని మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 25వ తేదీ నాటికి నెల్లూరు సమీపంలో మళ్ళీ ఈ తీవ్ర అల్పపీడనం తీరం దాటే అవకాశాలు కనబడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో రాగల 48 గంటల్లో ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు రాగల 48 గంటల్లో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, భీమవరం, ఏలూరు ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు, పల్నాడు, మచిలీపట్నం, విజయవాడ ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మాత్రమే మధ్య కోస్తాంధ్రలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే రాగల 24 గంటలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ రాగల 24 గంటలు ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా రాగల 48 గంటల్లో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు తూర్పు తెలంగాణలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కాకినాడ తీరం వెంబడి వైజాగ్ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడ దిశ మార్చుకుని ఈ నెల 25వ తేదీ నాటికి మళ్ళీ నెల్లూరు సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, 25, 26, 27 తేదీలో మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా 25 నుండి అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.